Q9 న్యూస్కు స్వాగతం. నిజామాబాద్ జిల్లా సిరికొండకు నూతనంగా వచ్చిన సెక్రటరీ అనిల్ మరియు బదిలీపై వెళ్లిన సెక్రటరీ శివకుమార్లను మాజీ సర్పంచ్ ఎన్ఎం రాజారెడ్డి, ఉప సర్పంచ్ బడల రామకృష్ణ పాలకవర్గం బుధవారం నాడు సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ ఎన్ఎం రాజారెడ్డి, ఉప సర్పంచ్ బడల రామకృష్ణ, వార్డు మెంబర్లు అవధూత గంగాధర్, ఎదురుగట్ల మంజుల, కారోబార్ ప్రవీణ్ మరియు వాల్గోట్ మహేష్, ఎన్ఎం మహేందర్, అయినాల గణేష్ తదితరులు ఉన్నారు. అనంతరం రాజారెడ్డి Q9 న్యూస్తో మాట్లాడారు.
ఈరోజు మన శివకుమార్ గారు బదిలీలో భాగంగా ట్రాన్స్ఫర్ కావడం జరిగింది కాబట్టి వారికి ఈరోజు వీడుకోలు పార్టీ మా పాలకవర్గంతో సహా మేమందరము మరియు గ్రామ ప్రజలందరూ కలిసి ఈరోజు సన్మానించడం జరిగింది. వారు వచ్చి కొద్ది రోజుల్లోనే సిరికొండ గ్రామంలో అందరితోటి మమేకమై వారు చేయవలసిన పనులు కాకుండా ఎంతో ఇంకా ఎక్కువగా కష్టపడి ఈ సిరికొండ గ్రామంలో అందరూ మమేకమై అందరితో సన్నిహితమై ప్రతి వాడల కానీ ఈ గ్రామంలో ప్రతి ఒక్క పని కానీ అందరితోటి కలిసిమెలిసి ఒక స్నేహభావంతో అన్నదమ్ముల వలె కలిసిమెలిసి చేయడం జరిగింది. వారు ఈ బదిలీలో భాగంగా ట్రాన్స్ఫర్ అయ్యారు కానీ కొన్ని రోజుల క్రితము వారు ఇక్కడికి వచ్చారు. వారు ఇక్కడికి లేకున్నా మా డిపిఓ మేడం గారు జయసుధ గారు వారు చేసిన సేవలు ఇక్కడ మర్చిపోలేనివి. వారు ఇంకా కొన్ని రోజులు ఇక్కడనే ఉండి ఆ సేవలను ఇంకా చేయాలని మేము కోరుకున్నాం. కానీ ఆ బదిలీలో భాగంగా ట్రాన్స్ఫర్ అయ్యారు. మరియు వారి ప్లేస్లో కొత్తగా వచ్చిన సెక్రటరీ గారు కూడా ఇలాగనే ఈ అందరితోటి మమేకమై ఏ వాడలున్నా ఏ గల్లీలున్నా ఆ అందరితోటి మమేకమై ఆ అట్టి పనులను వీలైనంత తొందరగా చేయించి అందరితోటి ఇలాగే కొనసాగాలని వారు కూడా పేరు ప్రతిష్టలు తీసుకొచ్చుకోవాలని కోరుకుంటున్నాం. ఎంపీడీఓ లక్ష్మీప్రసాద్ వారి ఆదేశాల మేరకు ఇక్కడికి వారిని తీసుకురావడం జరిగింది. ఇక్కడికి ఏ సెక్రటరీ కూడా ఒక 2-3 నెలలు ఖాళీ ఉండే సెక్రటరీ కూడా రాలేకపోయారు. కానీ అక్కడ ఆ డిపిఓ మేడం దగ్గర కూకుండి వారిని తీసుకొచ్చినాము. వారిని తీసుకొచ్చిన దానికి మా పాలకవర్గంకు మరియు సిరికొండ గ్రామ ప్రజలందరికీ మంచి పనులు చేసి ఈ అందరితోటి మమేకమై వారు నడిపించారు. కానీ మాకు చాలా బాధాకరము, ఎందుకంటే ఆయన కొన్ని రోజుల్లోనే అలా అయిండు. ఇంకా ఇంకా కొన్ని రోజులు ఉంటే ఇంకా ఈ గ్రామంలో ఏ పనులున్నా ఏ ఉన్నా ఆయన చేసే సత్తా ఆయన దగ్గర ఉన్నది కాబట్టి, ఆయన చూపెట్టిండు కాబట్టి ఆ సత్తా ఉన్నది, ఆయన ఆ సత్తాను చాటుతుండే. కానీ బదిలీలో భాగంగా ట్రాన్స్ఫర్ అయ్యారు. వారికి మరియు ఆ దేవుడు ఇంకా ఎక్కడున్నా ఆయుర ఆరోగ్యాలతో ఉంచి ఈ పనులు ఇలాగనే అక్కడ కూడా పేరు ప్రతిష్టలు తీసుకురావాలని కోరుకుంటున్నాను.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.